భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా సన్న బియ్యం ఎక్కడ కూడా డీలర్ షాప్ నుంచి ఇవ్వబడతలేవు. ఒక తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మన స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు కానీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ చొరవతో ఈరోజు మొత్తం యావత్ తెలంగాణ ముప్పై జిల్లాలల్లో ఎన్ని డీలర్ షాపులు ఉన్నాయో అన్ని డీలర్ షాపులకు సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. రుణమాఫీ కానీ, తర్వాత ఈ సన్న బియ్యం ఏదైతే కానీ, ఉద్యోగస్తులకు ఉద్యోగాలు కానీ అన్నీ చేస్తున్నారు. కాబట్టి మనం అందరం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉండాలి. మన ఊరు నుంచి స్పీకర్ ఉన్నాడు కాబట్టి మనం కూడా అందరము ఎవరికైతే వెనక ముందు రావో వచ్చినాయో, ఏవైతే కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఉన్నాయో అవి కూడా త్వరలో ఎవరైతే లేవో వాళ్ళకి ఎన్నికే సమ్మానం చేస్తున్నాం. కాబట్టి పదిహేను తారీఖు లోపల అవి కూడా అయిపోతాయి, అందరికి వస్తాయి. ఎవరికి రాలేదనేది ఎవరు దిగులు చెందొద్దు. ప్రతి మనిషికి సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ, ప్రసాద్ కుమార్ గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ఒక దుఃఖ సంతంతో పెట్టుకున్నారు. కాబట్టి అందరికి వస్తాయి. నాకు రాలేవని ఎవరు దిగులు చెందొద్దు. రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డు ఇస్తున్నారు, పేర్లు లేని వాళ్ళకు కూడా పేర్లు ఎంట్రీ చేస్తారు. కాబట్టి అందరూ ఎవరైతే డీలర్ సతాయించకుండా అందరు ఎవరు ఇస్తారో వాళ్ళకి ఆర్డర్ ప్రకారంగా తీసుకొని పోగలరని ఇంతకు మనం.
ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు. చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కని కట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు. చెరబెట్టినో నోడే తొడగొట్టి చెప్పినో, వేటాడి వెంటాడి నిన్ను గద్దె దింపినో. అయినా గాని ఎసుర్ర నన్ను తక్కువంచనా, రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.